వాడి యొక్క ఇప్పుడు తిన్న తారీఖు అద్దన్నాడు, ఆ పొయ్యిల కట్ట తెస్తారు అద్దన్నాడు.
అయితే గట్ల కాదురా.
పెద్ద మనిషి ముంగడమంటే కానీ నువ్వు ఒక్కరే చెప్తారా? మేము కొడతారా?
అయితే కథ ఎందుకు చెప్తాను అంటే ఒక ముచ్చట. ఇప్పుడు తిన్నోళ్ళే ఉన్నారు ఈడ, తిన్నోళ్ళే చూస్తున్నారు.
లేరు ఉన్నారు.
కథ చెప్తే ఇట్లా మళ్ళీ అది చేసుకుంటారని అన్న.
మన అందరికీ చెప్తాం కానీ ఏమి ఇస్తావు చెప్పు.
ఓ నువ్వు అన్నట్టుగా ఏ పడితా ఉంటావా? ఇగో ఖర్చు ఏ పడి ఇప్పుడు మీరు అందరు పెట్టింది కదా, ఎక్కువ అయితేనో ఏం కాదు, తక్కువ అయితే నాదే బాధ్యత. అప్పుడు ఎక్కువైనా కానీ నేను మళ్ళీ దోశ కాడికి
కలిపి ముద్దాపు చెప్తావు.
అని ఆనాడు చూసిన రాఘవ ఓ రామచంద్రుడా, అందరు ఇస్తా ఇస్తా అంటారు అని ఇస్తానన్న అందరికి పాప ఇస్తారా? ఎవరు ఇయ్యరు. అప్పుడు ఆనాడు చూసినవా మహిళ సంఘంలో బిడ్డ నీకు ఏమి లేదు నన్ను బాధపడకూడనాడు చూస్తున్నావా? ఊరాన ఊరు మంది గుమిగూడు చూస్తారు. ఇప్పటికప్పుడు చూస్తే ఏ మనిషికైనా లంగ పేరు దొంగ పేరు పాడన్నారు. అడక తింటే నామకీర్తి కాదు బిడ్డ. ఊరాన ఊరు మందికి కొంగు దాపుకో, కొంగు పుచ్చం అడుగు బిడ్డ. చూసిన కాడికి వాళ్ళు ఎంతో కొంత దానం చేస్తారు. వెయ్యి అడుకోపో బిడ్డ అన్నప్పుడు ఆ బిడ్డ రజనమా ఊరాన ఊరు మందిని కల్లార చూసి ఓ అమ్మలారా, మీరే నా అవ్వలనుకుంటా, మీరే నా అక్క ఇళ్ళనుకుంటా, మీరే నా అన్నదమ్ములు అనుకుంటా, రాజుల ఇళ్ళల్లో పుట్టి నాకు బుచ్చగల్ల అవతారం వచ్చినా అని కొంగు బుచ్చమడిగా పడ్డనా ఓ అమ్మలారా, ఏమి చేదు ఎందు నేను ఏడా పోదునమ్మా. ఓ పైసలు లేకుండా కూర్చోరి, పైసలు లేకుండా కూర్చోరి, పైసలు కదా పోతారా?
ఏమి లేదు.
కొద్దిసేపు
తల్లోరారా బిడ్డల కన్నా ఓ తల్లోరారా. ఈ ఊళ్ళో పైసలు లేనట్టున్నాయి, ఈ ఊళ్ళో పైసలు లేవా?
వెంకటేశావరి మంగళ వెంకటేశావరి మంగళ ఆడుకోరా శ్రీనివాస. ఆ ఎవరి గాది ఎదురుందో మాది గరమా గిట్ల ఉన్నారా? ఓ పైసలు బాధ తీసుకున్నారు, ఏమైతే చూస్తారు, బదలు తీసుకోరు, లేకపోతే ఫోన్ పే గిట్లా కొట్టుర్రు, ఏం కాదు. నింబరా
నీ నంబర్ ఎట్లా మరి ఫోన్ పే కొడతావు?
ఓ నంబర్ కావాలంటే యూట్యూబ్లో కొడితే అలాగే నాది కోటి ఒగ్గు కదా అని కొడితే వస్తుంది
ఏమనుకుంటారా? నీ కథ వస్తే నెంబర్ వస్తుందా?
నంబర్లు వస్తాయి మన అందరి. రామదేవ ఏమి లేదు ఎందుకు నాది కర్మ ఇట్లా ఉన్నది నా బిడ్డ. ఇల్లు ఇల్లు తిరగబట్టే, గల్లి గల్లి తిరగబట్టే, ఆ ఇల్లు ఇల్లు తిరగబట్టే, గల్లి గల్లి తిరగబట్టే. భోజన కాడికి దానం చేసినప్పుడు ఆ దానం పట్టుకొని వచ్చింది ఎవరు? వాళ్ళరా. ఆ బిడ్డ రజనవ్వ ఊళ్ళకి ఆనాడు గుడిసెకాడికి వచ్చినప్పుడు అవ్వయ్య పేరు మీద బాల రజనదేవి కొండంత పండుగ పండుగలు వేసేనా, పండుగ పండుగలు వేసేనా, అయ్యో రామ ఆడవిల్ల అర్చినవ్వ అవ్వయ్య పేరు మీద, అరే ఆటగాళ్ళు మధ్యన ఆటలాడుతున్నారు. ఆనాడు కొండంత పండుగ చేసింది. పండుగ తెల్లారి ఎండగా గుడిసెల ఆ బిడ్డ రజనవ్వ పాపం బాధపడతాను.
గది గది
ఆ బిడ్డ సంగతి అట్లుండని, బిడ్డ సంగతి అట్లున్నదా? ఆనాడు చూసిన ఆ పుష్పంగ నగరములోన ఆ పుష్పంగ మార కారకవే కచ్చిరికాడు వదలడు. ఎందుకంటే కారక నరికిండు కొడుకు మైపాల మారాదు. ఆనాడు ఒక తల్లి కాంతామణి దేవి భర్త సేవ చేసుకుంటే ఇంటి ముందర ఉన్నదా? మరి ఆ రాజు చూసినావా, మా బాబు కార్యక నరికిన అని మైపాల మహారాజు కత్తిరి ఎల్లుండి కత్తిరి కాడి కత్తిండో రడవు రణమంట రాజు ఓ యమరాల దేశం వెళ్తాడు రాజ్యం వెళ్తాడు. ఆ కత్తిరి కాడ ఉండంగా అరే సినోడా మరి మీకను ఉన్నాదిరా
ఓ ఓ
ఏంటిది?
మీకేమనున్నా మాకేమనున్నా అంటే ఏముంటాడరా మాకు?
మాది మాకు మా తెలివి మాకు.
మా తెలివి మాకుంటుంది.
ఏం తెలియని తిరిగి ఇక రాజు కార్యక నరికిండు వాళ్ళ కొడుకు వచ్చి రాజ్యం వెళ్తాడు.
ఎందుకురా వెళ్తాడు వేరని
అది ఏదో చూస్తాడు రా.
అయ్యే అయ్యే తర్వాత కొడుకు తర్వాత పోతాం.
అయిన తర్వాత కొడుకు వెళ్ళిపోతే వెళ్ళేస్తారా?
అయ్యే తర్వాత కొడుకు అంటే తెలియకాలు ఏం కాదు.
వీడు వీడు కొట్టేదాకా కూడా మీది మీదకి ఇట్లా ఊరికే కొట్టలేరా?
ఎందుకురా
వీడు పెద్దోడు తెలియదు, వీడు చిన్న అంటే ఇంటికాడ దొరకదా వీనికి?
అట్లా కాదురా. ఇప్పుడు ఒక ముచ్చట, ఇప్పుడు తెలివి కాదురా.
ఏం ముచ్చారు
ఇప్పుడు ఆయన ఏం తెలియాలంటారా?
ఈయనలు
ఎందుకు ఈయనరు ఆయన మాట అంటే సంకల సతి ఉంటారా రాజ్యం పెళ్లి కానోడు పెద్ద ఏం తింటారా?
అరే
ఎవరు?
ఏడు బచ్చగాడికి వీడు తింటాడు.
అంతేరా అని అని నీవు దొత్తందేవరా
అనుభవం అనుభవం తెలిసినోడు కావాలి, అనుభవం తెలిసినోడు కావాలి అని ఆనాడు చూసినా ఇదే ఇక్కడ కత్తిరికాడికి వెళ్ళిపోదాం, మైపాల వార సంగతి చెప్పుదాం అని ఊరాన ఊరు మందిరా కత్తిరికాడికి ఎట్లా వస్తున్నారు?
అనుభవం.
ఆనాడు వాడలు మొగలు అందరు కలిసి అరే పుట్ట బాల బిడ్డ గులాబీ తెలుగు నా మీద బాల బిడ్డ గులాబీ తెలుగు గులాబీ ఆ మర్రి కింద రోలు వేటి దరుగులారి మందు నీరు దంచుతుంటే గులారి. ఆ మర్రి కింద రోలు వేటి దరుగులా మందు నీరు దంచుతుంటే గులారి. ఆ ఇలన్న చూపులకు ఆ ఆయన చూసే చూపులకు దరుగులా.
ఇక ఇక నిద్ర పోతే పట్టుకో, ఇక నిద్ర పోతే పట్టుకో, ఇక చూసుకో.
ఆ ఎందుకురా? ఎందుకు
నువ్వు అనే మాటలకు ఇక నిద్ర ఓడిగా. నీ మాటలకు నువ్వు ఆయన చూసే సూపులు అంటలేవా?
అయినా దొండకాయ బెండకాయ నువ్వే నాకు గుండకాయ.
ఇక అబ్బా ఆయన పానం పోయి ఊపిరితిత్తులలో వచ్చినట్టే.
ముందు అరనకు తిత్తులు
నేను అడ్డబొట్టు పెట్టుకొని అడుగు కింద
లేపు కట్టరా, లేపు కట్టరా. అబ్బో
వాని అత్తగారు
ఆగతీయాలి లంగముడ. లక్షల సొమ్ము, లక్షల సొమ్ము.
వాడికి ఇరవై వేలు పెట్టిన లక్ష. అడ్డబొట్టు ఆ ఊరాన ఊరు మంది చదువుకోలారి వారు బయలు వెళ్ళినారో చదువులారి. ఆ వాళ్ళు అదే దోమల ఏమి గల్లది, ఆ వాళ్ళు అదే దోమల ఏమి గల్లవా. ఆ గల్లి తిన్నది గలి బొల్ల పెద్దది, నేను ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న తిన్నగున్నదో గల్లి తిన్నది. ఆ గల్లి తిన్నది గరి బొల్ల కదా పెద్దది, మేము ఉన్న ఇల్లు గిల్లి కోడ కన్న తిన్నగున్నదో గల్లి తిన్నది. ఆ వాడాలు వెళ్ళనా మేడాలు దాటనా కీడికి దగ్గర ఏడవస్తున్నదో గల్లి తిన్నది. ఆ గల్లి తిన్నది గరి బొల్ల కదా పెద్దది, మేము ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న తిన్నగున్నదో గల్లి తిన్నది.
చిన్నంగా మెల్లంగా ఏడవతా ఉన్నది. ఆ గతీరు వేడికి వదలానే వదనాడు. ఆ గతీరు వేడికి వదలానే వదనా. గతీరు వేడికి వదలానే వదనా. ఆ బాలాదిగా దాని మాలో తెలియ దాని మాలో వంగి దండము పెట్టే దాని మాలో తెలియ దాని మాలో. ఆ బాల తిరిగినాడు దాని మాలో తెలియ దాని మాలో వంగి దండము పెట్టే రాజి మాలో తెలియ దాని మాలో రాజు. ఆ దాబాల తిరిగినారు దాబాల తిరిగినారు ఆ దాబాల తిరిగినారు ఆ బలబాల తిరిగినారు దాబాల తిరిగినారు దానిమ్మలో దానిమ్మలో అది ఐదు నంబు పెట్టే దానిమ్మలో దానిమ్మలో. అయ్యా రాజులారా,
ఏమిటయ్యా లోకులారా, ఏమిటయ్యా లోకులారా, ఏ విధంగా వద్దరా?
మంచి రోగం ఎవరిది? మంచి రోగం అది. వాంది వాడేది అనుకుంటా, వాంది వాడేది అనుకుంటా అక్క, వాంది వాడేది అనుకుంటా ఏం చేయాలి?
ఏమిటయ్యా లోకులారా,
అయ్యో ఏమిటయ్యా
ఏమిటంటే
ఇక నీకు మానవ రాదా? అన్నం అయితే తర్వాత మానకైతే మానవ రాదా? మొన్న గిట్టేనావా ఇక్కడ మన దగ్గర మా దగ్గర తరిగొప్పుల కాడ గిట్టిన అటు ఇటు ఇటు అన్నాడు. మొద్దు బలి బలిసిండు. అటు ఇటు అనే వరకు కుర్చీ దాకా ఏంది పొందక ఏం చేసింది? అడిగినప్పుడు కుర్చీ తిరిగింది. కుర్చీ తిరిగినాక తెల్లారంగా ఇక కట్టడబ్బులు పన్నెండు వేలు పన్నెండు వేలు కూలి పడితే అయితే వాళ్ళు ఏం చేసారు? పదకొండు వేల ఐదు వందలు అల్ల పెడతారు. మన బాటి ఇచ్చిన బరాబరైనా ఐదు వందలు తక్కువ అవుతారు. ఏందాక పన్నెండు వేలు మాట్లాడుతుంది ఈ మందు మందు ఇచ్చిన బరాబర్ నీకు ఐదు వందలు ఏం తక్కువ అవుతా అంటే వాళ్ళ ముఖం చూస్తలేరు. ఇక ఆ మొద్దుగాడు కుర్చీలో కొట్టి అంటారు. ఇక వాళ్ళు మొద్దుగాడు అంటారు.
ముద్దుగానే అంటారు.
అరే ఏ మొద్దుగాడు అంటే మీ అన్న అంటారు. అక్క ఆటలు తీట అంటే గట్టు ఉంటుందా కుర్చిపోయినా కదా, ఆ పైసలు ఆటలు ఇస్తామని అంటారు.
పైసలు కూడా ఆడేది అంటారు వాళ్ళు.
ఇక మళ్ళీ ఆలోచిద్దాం, అక్క కుర్చీ మీది కాదు మాది కాదు, టెంట్ హౌస్ లేదు. మనం ఎందుకు బాధపడు? ఒక నాలుగు కుర్చీలు కింద ఇరి, ఇరిగిన కుర్చీలు వాటి మీద ఇరి, మళ్ళీ పది ఆరు కుర్చీలు మీద వారేరి, ఏంటో వాడు కోట అవుతాడు అని మేము అన్నాం.
వాడేసు
అన్నగా తీసుకొచ్చి ఐదు వందలు ఇచ్చారు మళ్ళీ.
అది అది అట్లా చేయాలి మరి. మీరు కూడా అట్లా చేయాలి.
అంటే డబ్బులు డబ్బులు ఇప్పుడు ఇరుగు వాళ్ళకి కడిగేమని చెప్తారు.
ఓరి వారి ఒక ముచ్చట తప్ప నీరు అనుకో మరి కడిగారా మళ్ళా?
అయ్యా
కడిగారు. ఇప్పుడు ఎప్పుడైనా చెప్తుంది కుర్చీలలో కుర్చీలు వేసి చదవచ్చు.
అంతేనా? అయ్యా రాజులా, అయ్యా ఎందుకు వచ్చానంటవా?
బో ఎందుకు వచ్చారు? ఏం కావాలా?
నాకు నేను రాకపోతే ఎందుకు వచ్చి నేర్కినా? అయ్యా
ఏ ఎందుకు వచ్చినారా?
ఎక్కడ మనిషివా, ఏ లెక్కల మనిషివా నువ్వు?
ఎందురా
బుద్ధిరే
బుద్ధి అయ్యా
బుద్ధిలేరా?
జ్ఞానం ఏమన్నది నీకే మామూలు కదా.
జ్ఞానం లేరా? ఎవరు లేరా?
మేము ఇస్తాను నాకు.
కానీ ఒక ముచ్చట అయ్యా, నువ్వు రాజ్యం వెళ్తాను సరే, ఎడ్డోడైనా కత్తిరి వెళ్ళేటప్పుడు కూర్చున్నప్పుడు నువ్వు రాజువే.
అది
ఇప్పుడు సీఎం ఉన్నప్పుడు సీఎం, కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆరే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాడు, ఆయన ఎవరైతే రేపు నేనుంటా కావచ్చు అక్కడ ఇట్లా నేనైనా అంటే
నువ్వా
నువ్వా?
ఏరి పోతే లాటరీ ఏరి పోతే లాటరీ డోర్ లేదు వీనికి.
వాడిని బుద్ధిగా కూడా
ఎవరు ఎవరు ఓరి అన్ని ఓరి అన్ని కూడా తెలుసా, మన విలువ ఉన్నది మనకనే ఉంటది.
డోర్ లేదంటే వీడు అటు సీఎం
అట్లాంటి వాడు మన కథకు అన్న సుధా దొరకనట్టు దొరుకుతామా మేము?
దొరకవు.
మనం విలువ మనకే ఉంటుంది పిచ్చోడా. అట్లాంటి వాడు మనకు ఫోన్ చేయాలన్న సుధా మన విలువ అపాయింట్మెంట్ కావాలి మన సుధా.
అయితే అవుతుంది అడగడానికి అక్కడ
ఏంటి అట్లాంటి వాడికి కూడా పేరు కడతారా నీకు ఎవరికా?
అయితే మరి కానీ
ఎంత లేదో తప్ప. కానీ ఒక ముచ్చట, ఇగో ఏదో ముచ్చట కాదు కానీ నువ్వు రాజు,
ఏ మాట
రాజును
రాజే వెళ్తాను కానీ నీకు అసలు లేదా? నీకు
ఏ అసలు కరెక్ట్ అంటే
కరెక్ట్ లేదా అసలు నీకు?
తెలియలేదు నీకు.
దూరం పెరిగినట్టు పోయినా దుడ్డకున్న తెలివి లేదు నీకు, తెలివి లేదు అంటున్నా నేను.
అగో తెలివి నాకు లేదు, నాకు లేదు మరి.
లేకపోతే నాకు లేదు కదా, నాకు అలో కాదు
అందరూ అన్ని పడతాయి.
హలో
ఇక్కడ అల్లు పని చేయడా. అయితే ఒక ముచ్చట ఎందరికైనా నువ్వు రాజ్యం వెళ్తావు కదా అయ్యా పటేలా?
అది దూరం దూరం ఉండి మాట్లాడు.
అయ్యో ఆయన రాజు దూరం ఉండాలి.
పటేలా పటేలా అనుకుంటా ఏ గడిపరా ఏ తీరునేవరా
రాజాగ రాజ్యానికి ఇంత తెలియలేదంటే
ఓయా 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 ఒక్క పక్కది
ఓయ్యా నువ్వు అట్నే నువ్వు గుమ్మడాకులు కిందకైతే గుమ్మడికాయలు మీదకైతే ఇక అయితే మొన్న నీరు తీసిన ఎందుకు అట్లా చేస్తావు?
శత్రు పుల్లలు ఆగమైతే శత్రు పుల్లలు
అయితే అనా నువ్వు బాధపడకని ఒక్క ముచ్చట చెప్తానా.
అయితే
ఇగో నీకు లగ్గం అయిందా?
లగ్గం అయింది, ఇల్లు అయిందిరా అనిచ్చే
పెళ్ళైందా? సంకల సద్దు ఉంటే రాజ్యమే రాలే. రాజ్యమే అంటే సంకల సద్దు లేదా?
ఉన్నది ఉన్నది మొన్నే పెళ్ళే కారా మీరు అందరూ వస్తే తరికా కూడా టిఫిన్లో పెట్టుకొచ్చుకోమంటి.
మొన్న గారు
ఏడో మేమా లొల్లి తయారు చేసినాం, అన్నందులో కూడా చేసినాం, తక్కువ కాదు. పెట్టిపోయినాడు వీడు ఇట్లాంటి లొల్లి చేస్తాడు. అయితే ఒక ముచ్చనే,
ఏంద్రా
ఏమాట?
నీకు లగ్గం అయింది కానీ నాగవెల్లి కాలే.
కాలే కాకుండా
నాగవెల్లి కాకపోతే లగ్గం కానీ కిందనే. అందుకొరకే నువ్వు ఇప్పుడే పోయి ఆ బిడ్డ రజన లగ్గం చేసుకొని లగ్గం చేసుకున్నావు కదా, నాగవెల్లి చేసుకొని తీసుకొని అప్పుడు రాజమేలు ఆ బిడ్డను నాగవెల్లి చేసుకో.
ఏడురా రజనన్న మాటలైనా రజనన్న మాటలైనా నోటికట్లా రజనన్న
అయ్యో
ఓయ్యా
రజనన్న ఏయ్
ఓయ్యా నువ్వు బాగా
సత్యాడు సత్య
ఏయ్ ఏయ్ సత్యగా రే గురు సత్యగా ఏ గురు సత్యగా రజనన్న మాటలైనా రజనన్న మాటలైనా నోటికట్లా రజనన్న మాటలైనా
అయ్యో
రజనన్న మాట నోటికట్లా.
ఓయ్యా ఏంది అసలు ఓ
వారి వీడే మంచోడ్రా. వాడు వాడు గిత్త గిత్త కొట్టుకున్నాడు, మనల్ని అయితే ఏమంటలేడు.
నీ అబ్బ కోని కోసి వారితో కొట్టుకున్నట్టు కొట్టుకుంటాడు.
ఇక దేవుడి పూజలో
ఏ ఎవరిని అనుకుంటున్నావురా?
ఓ
కన్న తండ్రి కాలు రెక్కలు నరుకున్న మైపాల్ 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 ఏ మైపాల్
అది మంచి పేరు అనుకుంటాను కావచ్చు.
కొమ్మలేరా మరి కొమ్మలేరా.
మైపాల్.
డబ్బు
ఏందిరా? ఇగో డబ్బు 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 ఏరుకోరే.
ఏరుకోరా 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 ఏరుకో.
గిరా
చంద్ర అడుగుతా.
గిరా గిరా డబ్బు డబ్బు.
అరే చంద్రు, అరే చంద్రు రారా, అరే రారా.
అరే చంద్రు, అరే రాబే
ఏదో లుచ్చే ఏదో
రాబే
లుచ్చ లుచ్చ లుచ్చరా
లుచ్చే
ఏర్బే.
లుచ్చ అంటే ఎవరు అది లుచ్చ అర్థం కాదు.
అరే లుచ్చంటావరా నన్ను? రూపాయి నరుకుతానా ఏడాదికి?
రూపాయలరా
మంచి ఏర్బే.
రాజుగారు అంటుండు.
రాజు గారు
అయ్యా ఒక మాట ఇది మనం పిచ్చిలేదు ఏం పడుతుంది.
ఏందిరా? నాలుక నాలుక కోసెత్తా
ఓయ్యా కొత్తు కానీ నువ్వు మా నాలుగు అదే కొత్త అమ్మాయి లేకుండా చేస్తాం మొత్తానికి.
రజని అంటే
ఏదంటే పొడికాయ వస్తాం.
బొండే కొత్త లేకుండా అయిపోతుంది, సచ్చిపోతాను.
నీ అవ్వ చచ్చిపోతావు అయిపోతుంది.
ఏంటి చేతులు పట్టుకొని పోదా కూడా పుణ్యాన్ని కారా కూర్చో అటువా.
దానికి అరవై జీతం జీతం ఉండాలి అంతే.
జీతం లెక్కన బే.
నీ పిచ్చకుండా.
ఏమన్నాడా వాడు? రాజు అన్నాడా?
రాజుగారు అంటే అన్నాడు మా చిన్నబాబు వాడు చిన్నబాబు.
రాజు మంచోడు అన్నాడా?
అయితే అయ్యా ఒక మాట
రాజు మంచోడు అన్నాడా? వాడు అన్నాడా?
ఏ
రాజు రావులా
మరి మరి రాజు ఇద్దరికి
ఓ దారి నువ్వు ఎటు రాజు అందరూ దెబ్బ తింటాను.
అయితే ఒక ముచ్చట
చేతి బే.
నీ ఎవరు చెప్తారు కూడా రాదు నీ.
ఇగో అయితే మేము మేము ఎందుకు అని తిడతాం కదా గా రాజులు బేసాలి అంటారానా? అరే అక్కడ ఉండరా ఇక్కడ ఉండరా అనాలి.
ఏయ్ ఎక్కడ
బే చాలే కదేనా?
ఇప్పుడు చెప్తారా?
వాడు చూస్తే ఏమవుతాడో వాడు.
దూరం ఉండరు, ఎక్కడ ఉండరు నువ్వు?
వాడు సంఘటన ఏమంటలేడు, నేను పక్క పో నిలబడతా. అటుపో అటుపో.
అడుగు వాళ్ళు
వాడు సంతానం వాడి తమ్ముడు వాడిని ఏమంటలేడు వాడు.
అయితే ఒక ముచ్చట ఇగో ఏ అవా ఒక రెండు నిమిషాలు సైలెన్స్. మరి ఏదో ముచ్చట కాదయ్యా, రజనీ దేవత అంటావు. మరి నువ్వు లగ్గం చేసుకుంటే మరి ఇంకో పిల్లలు లగ్గం చేసుకుంటావు చెప్పు.
ఇంకో పిల్ల ఎవరైనా పర్వాలేరా, పది రూపాయలు లేకున్నా మంచిగా పిల్ల మాట్లాడకరా పరి.
ఇప్పుడు నువ్వు అసలు మాట మంచి మాట మాట్లాడు.
అది
ఓ అయితే ఇప్పుడు ఒక ముచ్చట అద్దన్న కదా, వరకట్నం అద్దన్నగా.
రూపాయి
ఇప్పుడు నువ్వు మంచి మాట మాట్లాడు. ఇప్పుడు నువ్వు రాజు అని మేము ఒప్పుకుంటావు అయ్యా. కానీ అయ్యా వరకట్నం వద్దంటాను కదా, మరి పరాయి పిల్ల ఎందుకు?
రూపాయి
ఆ బిడ్డ రజించే దేవుని కదా, లగ్గమైంది కదా, ఆమెను తీసుకొచ్చుకోరా.
మళ్ళీ అది కాకుండా వనకరా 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 వనకరా, ఇడవకు ఇడవకు సత్తిగా.
అది కాకుండా
అయితే పోయ్యా మరి ఎట్లుంటావు?
ఆ పిల్ల కాకుండా పరాయి రాజ్యం పోయి ఏ పిల్లని తీసుకొచ్చినా పర్లేదు, రూపాయి కట్నం లేకుండా మంచిగా.
మరి పోటీ
పేరుకు పెళ్ళ
ఏ పేరుకు పిల్ల ఉండాలి అంతే కూడా.
పోయిన ఏం చెప్పాలి?
పేనకాడ కన్న తండ్రి కాళ్ళరెక్కలు నరికినే చెప్పు, కన్న తండ్రి కాళ్ళరెక్కలు నరికిన మైపాల్,
గొప్ప పేరు అనుకుంటాను వాడు.
అన్న తండ్రి కాళ్ళ కన్నది.
కాళ్ళరెక్కలు నరికిన మైపాల్ పేరు పెద్దగున్నా చెప్పు.
ఓ వారి, అది అది మంచి పేరు ఆరా? ఓ రుచి
ఏ నాకేందిరా డబ్బు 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 డబ్బు
ఎవరు వారి ఆ సత్తావురా డబ్బు, ఆ డబ్బు నేను సత్తావురా.
ప్రజల కొరకు నేను చేసే
ఓ అయ్యారే
ఎవరు
వారిపోయినా ఇది.
ఓయ్యా అరే రైట్ నువ్వు ఇగో పోటు ఇచ్చినా ఇగో పోటు ఇస్తాం, పోయిన కాడ కాళ్ళ నరకని చెప్పాలి.
వీడో రాదు, వీడో కథ. పెద్ద అరవడం.
సరే పర్వాలేదు. అలనాడు కటకం పట్టుకొని చదివి ఫోటో పట్టుకోని పట్టువాడు బ్రాహ్మణులు కదా పోవండరా ఓయమ్మలారా రా తమ్ముడు వానికి ఇట్లా చేసి మన రాజుకు అలనాడు సంబంధం మాట్లాడకత్తా అని పట్టువాడు బ్రాహ్మణులు బయలుదేరరా ఎట్లా వస్తున్నారా ఓయమ్మలారా రామ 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 దేవాయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ దేవాయ మానవ అలలే రామ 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 రామ
అడిగల్లి వరుడైనా అడిగల్లి వరుడైనా ఈరాత ఉన్నావా బిడ్డ అడిగల్లి వరుడైనా
అయ్యో తావోదు వాడుకవును అయ్యో పొదడ వరకలు
వారు తాగుబోతులు అంటారు. మా ముఖం చూస్తే తాగుబోతులే కనబడుతుందా? తాగుబోతులం కాదురా బిడ్డ. అవ్వా ఎవరు
కచ్చ కొడుతున్నా ఖరాబ్ అవుతాను.
నువ్వు
కచ్చగొట్టు కాదు, ఇట్లా కాకుండా అలనాడు చూసినావా?
తెల్లవారు సిగరెట్ అంటించుకొని
ఎందుకంటే అంటే ఎరిగేనా
చేసుకొని
ఓ అవలారా, ఆయన ఎందుకన్నాడంటే మేము మొన్న ఏం చేసినావు, నల్ల పోషమ్మ కథ చెప్పినావు. అటువులు కొట్టే చిన్నోడు ఎవడో కాదు, మా అక్క కొడుకు, మా మేనల్లుడు చిన్నోడు. అయితే మేము ఏం చేసినా కథ చెప్తా అంటే నల్ల పోషమ్మ కథ రెండు పులిపాటలు వచ్చే కోడి పిల్ల వస్తాయి కదా, ఆ కోడి పిల్ల అన్నాడు ఫ్రై చేయించుకొని ఆ రెండు పులిపాటల మీద తాగుతుంటే ఆ చిన్నోడు బీరు తాగుతాడు. అరే మనకు బీరు తెస్తారా మా అల్లుని కంటే ఆ కట్టుడు తాగుదామని తాగాలని వీళ్ళు అన్నారు. సరే మన అందరు అందరు మాట కాదంటే మళ్ళీ మా వాళ్ళు ఒక్కడు అన్నారు. అట్లా కాదు మాకెందుకని నేనేం చేసినా అట్లని అనుకో ఏం చేయలేదు, మందు తాగడం నేను తాగా మామ అన్నాడు. థమ్సాప్ చేద్దామన్నా థమ్సాప్ అన్నాడు. సరే పర్వాలేదు, ఇవాళ ఏమి లేకున్నా పర్వాలేదు కానీ మేము మందు తాగుతుంటే పులుకు పులుకున్న మామ కొంచెం చూసిండు. ఆయనకి ఏం చేయకపోతే బాధ అనిపించి పది మంది తాగుపోతాడు అంటే అవా వాళ్ళు తిన్నంగా బెల్లంగా తిన్నంగా బెల్లంగా అది చిన్నంగా మెల్లంగా ఊరండు వదినాది ఊరండు వదినాది ఢిల్లీలో నాగులే బిడ్డ ఊరండు వాసిల్లా
చారు చారు చమ్ముకుంటా, చారు చారు చమ్ముకుంటా,
ఓరి వారి గా జమ్మికుంట ముచ్చట ఎందుకు చేస్తానవరే?
ఏందమ్మా ఎందుకు?
జమ్మికుంట ముచ్చట చేస్తే నా పానం పానం వస్తుంది అక్క. అది ఏదో ముచ్చట కాదు. మొన్న ఈ వానకాలం ముందు ఏం చేసినామంటే వర్షాకాలములా మీ మందవాడి దగ్గర యాపాలు కదా నేను ఆడి వంగన వాన మోపోయింది. వాళ్ళు అన్నారు కదా అన్న గీత దూరం వచ్చి ఉట్టి పోతారు పొద్దా కథ చెప్పురి అంటే ఓ నాలుగు వేలు ఖర్చైన మంచిగా ఇస్తామంటే మేము చేసినంత మంది ఇంత బుక్కిన అన్నది పొద్దుగానే పండుకొని పొద్దాక కథ మొదలు పెట్టినావా. పొద్దాక కథ చెప్పి సాయంత్రం అన్ననాడు బయలుదేరి వచ్చే వరకు జమ్మికుంటకు వచ్చే వరకు రాత్రి పదకొండు మామైంది. ఆ పదకొండు గంటలకు మా ఇంటికి వద్దామంటే కొత్తకొండకు ఆ బస్సులు లేవు, ఆటోలు లేవు, జీపులు లేవు. ఓరి వారికి ఇప్పుడు రాత్రి నడుచుకుంటా ఎంత దూరం పోదాంరా, ఈ రైల్వే స్టేషన్ వండుకుందామని చిన్నగా పక్కరే ఉయ్యత్తండి. గా పోలీసు వాళ్ళు పెట్రోల్ ఇంకా జిల్లు ఓరి వారి లంగలా దొంగలా ఎక్కడి నుంచి వచ్చిందంటే సార్ మేము ఒగ్గు కళాకారం అని మా విజిటింగ్ కార్డు చూపెట్టినాము, డోర్లు చూపెట్టాగానే సరే బిడ్డ మీరు ఒగ్గు కళాకారులు కదా, ఇక్కడేమనుకుంటారా దొంగ దొర భయం ఉన్నది, మా పోలీస్ స్టేషన్ వండుకుంటారని మమ్మల్ని ఆరుగురు తీసుకుని వాళ్ళ జీవులు ఎక్కించుకున్నారు. ఆరుగురు తీసుకొని జీవులు ఎక్కించుకున్నాక పోలీస్ స్టేషన్ వెనక తిన్నరా బిడ్డ అని ముద్దేని అడిగారు. సార్ తినేద్దామని మేమన్ను అన్నాక ఓ చిన్న రూమ్ చూసుకొని పండుకున్నాను. రేపు చేస్తా అంటే ఓ కానిస్టేబుల్ వచ్చి అన్నారు కదా, ఓరి వారి మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిన ఎరికైనా ఇక్కడ వండేందుకు మిమ్మల్ని తీసుకురాలేదు, మా పోలీస్ స్టేషన్ మీద మళ్ళీ ఒక రూమ్ కడతాము, రెండు ట్రిప్పుల ఇటుక కింద ఉన్నది, ఆ ఇటుక మీద పోయి అన్నదే. అవ్వా. రాత్రి పన్నెండు గంటలకు ఇటుక మొదలు పెడితే తెల్లారి నాలుగైదాకా ఇటుక మీద అంటే నేను మోయలేదు, వాళ్ళు మోసిరు, నేను ఒక డబ్బాలో పెట్టాను అంతే.
నీకు పెద్ద ఆపరేషన్ అయిందా? నువ్వెందుకు పోయాలంటే
సరే మొగలో పెద్ద విషయం అది
ఏమో అదే పెద్ద ఆపరేషన్.
నీ పిల్లలకి అయితే పెద్ద విషయం. రామ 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 అరే రామ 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 అరే రాధా తమ్ముడా ఢిల్లీ సోదరుడా ఆనాడు ఇద్దరు వస్తానే వస్తంటే పిల్ల మంచిగా ఉన్న కాడ మాట మర్యాద సక్కదనం లేదు. అయ్యా గిట్ల మైపాల మారాలంటే కారు రెక్క నరికిందంటే పానం తీస్తానంట లవ్వలారా. వాళ్ళు వత్తంటే వత్తంటే ఎక్కడికి వచ్చింది? విశాలగిరి నగరం వచ్చింది. విశాలగిరి నగరం విశాల మారాదు. అయితే వాళ్ళ భార్య విశాలాక్ష, వాళ్ళ కన్న బిడ్డ ఎవరో మరి అక్కడి దాకా పోదామని కత్తిరి కాడికి వచ్చింది. దండము దండము రాజులారు రామో దండము లేదు అయ్యా రాజు.
ఎలా ఏ ఊర్రా ఆగమాగం వస్తాను.
అయ్యా అయితే అయ్యా అయ్యా కాదయ్యా, అయ్యో మేము ఎందుకు వచ్చినాం అంటే మేము పిల్లకంటే వచ్చినాం అయ్యా.
గొర్రె పిల్ల గొర్రె పిల్ల ఏ పిల్లరా?